Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి all India quota stray vacancy round result విడుదల చేశారు, ప్రొవిజనల్ లిస్ట్ విడుదల చేశారు. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఎంబీబీఎస్ బీడిఎస్ కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయో చెప్తాను. జనరల్ కట్ ఆఫ్ ఎలా ఉంది, ఈడబ్ల్యూఎస్ ఎలా ఉంది, ఓబీసీ ఎలా ఉంది, ఎస్సీ ఎస్టీ ఎలా ఉందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఎవరైనా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు లాంగ్ టర్మ్ లేదా రెగ్యులర్ ఉన్న వాళ్ళకు ఇది రిఫరెన్స్గా యూజ్ అవుతుంది. ఒక్కసారి చూడండి మీరు ఇది లాస్ట్ వరకు. సో ఇది all India quota stray vacancy round result provisional list ఇచ్చారు ఎస్టర్డే. ఇది ప్రొవిజనల్ లిస్ట్. ఈరోజు ట్వెల్వ్ పిఎం అంటే ఈరోజు ఫిఫ్టీన్ నవంబర్ ట్వెల్వ్ పిఎంకి మనకి ఏం చేస్తారంటే ఫైనల్ రిజల్ట్ ఇస్తాడనమాట. Okay, it is for the information of all information to all candidate that provisional result for stray vacancy round of NEET U G counselling is now available. Any discrepancy in the result may immediately inform to ఈ అంటే ట్వెల్వ్ పిఎం లోపల మీరు ఇన్ఫార్మ్ చేయాలి, ఏదైనా ప్రాబ్లం ఉంది దీనికి మెయిల్ చేయాలన్నమాట. ఓకేనా. The candidate are further informed that provisional result is only only indicative in nature and subject to change. The candidate cannot claim any right over the allotted seat in the provisional result and the provisional result cannot be cha- challenged before the court law. The candidates are advised to approach the allotted uh, college institute only after the declaration of final result. Okay, only after downloading the allotment letter. అంటే ట్వెల్వ్ పిఎం వరకు మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మెయిల్ చేయాలి, దాని తర్వాత ఫైనల్ రిజల్ట్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది. ఒక్కొక్కసారి ప్రాబ్లం అయితే with in two to three అవర్స్లో మళ్ళీ అప్లోడ్ చేస్తారు. ఇది స్ట్రే వేకెన్సీ రౌండ్ గురించి. ఓకే, రిజల్ట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. అయితే round one, round two, round three, round three result ఎలా వచ్చిందంటే అందులోనే round one allotment, round two allotment, round three allotment మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. బట్ ఇప్పుడు ఏం చేశారంటే only stray vacancy round result మాత్రమే ఇచ్చారు. ఇక్కడ rank, allotted quota, allotted institute, course, allotted category, candidate category, remark. Okay, చూడండి, four thousand nine fifty two open seat quota AIIMS పాట్నాలో వచ్చింది, స్ట్రే వేకెన్సీ రౌండ్లో వచ్చింది అది. ఓకే, ఎయిమ్స్ బిలాస్పూర్ ఇలా అలాట్మెంట్ జరిగింది. ఒక్కసారి ఇది ఇక్కడ చూసుకోండి మీరు క్లియర్గా. నెక్స్ట్ ఇది టోటల్ మనకు ఫిఫ్టీ టూ పేజెస్ ఉంది, ఫిఫ్టీ టూ పేజెస్ ఉంది. ఓకే, మీకు ఎక్కడ అలాట్ అయింది ఏంటి అనేది చూసుకోండి. All India quota, open quota, M B B S, B D S అన్నీ స్ట్రే వేకెన్సీలో. ఓకే, ఇది బీడిఎస్, బీఎస్సీ నర్సింగ్. ఒక్క నిమిషం లాస్ట్ వరకు చూసి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను ఇలా. Okay, all India quota, N R I quota. మనకు ఆల్ ఇండియా కోటా అంటే తెలుసు కదా, గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి, డీమ్డ్ యూనివర్సిటీస్ ఉంటాయి, అండ్ ఎయిమ్స్ ఉంటుంది, ఎయిమ్స్ జిప్మర్. సో ఇది టోటల్ అలాట్మెంట్, ఆల్ ఇండియా కోటాది టోటల్ అలాట్మెంట్, స్ట్రే వేకెన్సీ రౌండ్లో టోటల్ అలాట్మెంట్ ఇది.
ఓకేనా? సో ఇవి ఇన్ఫర్మేషన్. ఈ నా వైపు నుండి ఛానల్ తరపు నుంచి ఒకటి కట్ ఆఫ్స్ ఇవ్వబోతున్నా. ఇక్కడ మెయిన్ డౌట్ ఏంటంటే ఏమైనా సీట్స్ మిగిలినాయా సార్ ఇప్పుడు స్ట్రే వేకెన్సీ రౌండ్లో అంటే ఆల్మోస్ట్ అన్ని ఫిల్ ఏమంటారు అలాట్ చేశారు మొత్తం వంద శాతం. ఇందులో ఎవరైనా జాయిన్ కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ కొద్ది మందికి ఏమవుతుంది అంటే ఒక ప్రాబ్లం వస్తుంది. సార్ ఆంధ్రప్రదేశ్ రౌండ్ త్రీలో నాకు రిజల్ట్ నాకు సీట్ వచ్చింది, ఎందుకు వచ్చింది? అప్పటికి ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ నేను స్కెడ్యూ వెబ్ ఆప్షన్స్ కూడా ఇచ్చాను. ఇప్పుడు నాకు ఆల్ ఇండియా కోటాలో సీట్ ఉంది, ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ దీంట్లో కూడా సీట్ ఉంది, ఎలా అనే సిచ్యువేషన్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంది అంటే మీరు ఎంసీసీ వాళ్ళ దగ్గర వాళ్ళకి కాల్ చేసి మాట్లాడచ్చు, మీకు అలాట్ అయిన కాలేజ్ వాళ్ళ దగ్గర మాట్లాడండి, క్లియర్ అవుతుంది డౌట్. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వెరీ క్లియర్గా. ఓకే, అటువంటి సిచ్యువేషన్ అయితే ఏం లేదు. ఎందుకంటే ఆల్ ఇండియా కోటా వెబ్ ఆప్షన్స్ని ఎక్స్టెండ్ చేశారు మరుసటి రోజు వరకు, అంటే మరీ ఎక్స్టెండ్ చేశారు. ట్వెల్త్ రోజు రిజల్ట్ ఇవ్వాలి యాక్చువల్గా, ఫోర్టీన్త్ రోజు ఇచ్చారు, అంటే థర్టీన్త్ రోజు నైట్ వరకు ఎక్స్టెండ్ చేశారు. అంతలోపల ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ వచ్చి కొద్దిమంది సీట్ వచ్చిన వెంటనే క్యాన్సిల్ చేసుకున్నారు, దీని వెబ్ ఆప్షన్స్ అవన్నీ ఏం పెట్టలేదన్నమాట. సో అలా ఓకే సరే, ఎవరన్నా ఇన్ కేస్ ఎవరికన్నా ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే సార్ నాకు ఆల్ ఇండియా స్ట్రే వేకెన్సీలో సీట్ వచ్చింది ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి అంటున్నారు, ఆంధ్రప్రదేశ్ దాంట్లో సీట్ ఉంది ఇక్కడ ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి, క్యాన్సిల్ చేసుకోవడానికి వీలు లేదంటున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అంటే మీకు అలాట్ అయిన రెండు ఆల్ ఇండియా కోటా ఎంసీసీ వాళ్ళ దగ్గర మాట్లాడండి, అండ్ మీకు అలాట్ అయిన కాలేజ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ దగ్గర మాట్లాడండి. ఎవరికైనా ఇటువంటి సిచ్యువేషన్ వస్తే క్లియర్గా సాల్వ్ చేస్తారు, ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మీరు సీట్ క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోవట్లేదు కదా, మీరు ఒక దాంట్లో జాయిన్ అవుతున్నారు, ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు, ఏ పనిష్మెంట్ ఉండదు. ఎందుకంటే అది టైం టేబుల్ ఇబ్బంది అనమాట. All India quota state state counselling త్వరగా కంప్లీట్ చేయాల్సింది, బట్ చేయలేకపోయారు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. అందుకనే ఏ ఇష్యూ ఉండదు, టెన్షన్ అయితే పడకండి my dear students and parents. All India quota M B B S stray రౌండ్లో కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది category, all India rank, mark. ఇంకొకటి ఏమైనా సీట్స్ మిగిలితే, ఎవరైనా జాయిన్ అవ్వకుండా సీట్స్ మిగిలే అనుకోండి, మళ్ళీ స్పెషల్ స్ట్రే వేకెన్సీ రౌండ్ అని పెడతారు. నో డౌట్ అన్ని సీట్స్ ఫిల్ అయినంత వరకు పెడుతూనే ఉంటారు. ఓకేనా? ఈ seats are there, then special stray vacancy round అని పెడతారు. అన్రిజర్వ్డ్ లేదా జనరల్ అంటారు ఇక్కడ. ఇందులో ఆల్ ఇండియా కోటాలో బీసీఏ, బీసీబీ, బీసీసీ అని అలా ఉండవు. ఎస్సీ వన్, ఎస్సీ టూ అలా మొత్తం ఒకటే రకంగా ఉంటుంది. చూడండి, అన్రిజర్వ్డ్ లేదా జనరల్ ఆల్ ఇండియా ర్యాంక్ ఎంత? ఇరవై ఏడు వేల మూడు వందల ముప్పై రెండు, మార్కులు ఏమో ఐదు వందల ఇరవై ఐదు. ఓకే, మెయిన్గా ర్యాంక్ని టార్గెట్ చేసుకోండి నెక్స్ట్ ఇయర్కి రిఫరెన్స్ కోసం. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఏమో ము ముప్పై వేల ఎనిమిది వందల అరవై రెండు, మార్క్స్ ఏమో ఫైవ్ ట్వంటీ వన్. ఓబీసీ ఏమో twenty seven thousand three zero seven, marks ఏమో ఫైవ్ ట్వంటీ ఫైవ్. ఎస్సీ ఏమో one lakh thirty eight thousand eight sixty three, marks four forty.
S T one one lakh sixty four thousand eight zero four, marks four twenty four. ఇవి all India quota M B B S stray round. Okay, ఇదే విధంగా బీడిఎస్ చూద్దాం. All India quota B D S stray round unreserved లేదా జనరల్కి fifty five thousand eight forty five four ninety eight marks. E W S వచ్చేసి sixty one thousand twenty three four ninety two marks. O B C వచ్చేసి fifty seven thousand four eighty one four ninety five marks. S C వచ్చేసి twenty thousand sorry two lakhs four thousand one sixty two rank four zero three marks. S T వచ్చేసి two lakhs sixty three thousand seventy one rank three seventy four mark. ఏది ఇది బీడిఎస్కి సంబంధించి, all India quota B M B B S బీడిఎస్కి సంబంధించి. మనకి ఇంకొక విషయం కూడా తెలుసు, ఆల్ ఇండియా కోటాలో ఈఎస్ఐసి స్పెషల్ కోటా ఉంటుంది, ఈఎస్ఐసిది స్పెషల్ కోటా ఉంటుంది. ఈఎస్ఐసి కేటగిరీలో ఎంబీబీఎస్ ఎంత ఉంది, ర్యా కట్ ఆఫ్ బీడిఎస్ ఎంత ఉందో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. All India quota E S I C M B B S stray round. అయితే కొద్ది మందికి తెలియదు ఈఎస్ఐసి కోటా ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. ఇప్పుడు ఎవరైనా ప్రస్తుతం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఓకేనా, మీరు అది ఈఎస్ఐసి కోటా ఆ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అప్పుడు మీకు స్పెషల్ రిజర్వేషన్ ఉంటుంది అనమాట ఈఎస్ఐసి కోటా కింద. ఓకేనా, చూడండి కట్ ఆఫ్స్ కూడా కొన్ని కేటగిరీలు అయితే చాలా తక్కువ ఉంది. చూడండి ఎంబీబీఎస్ది అన్రిజర్వ్డ్ లేదా general fifty thousand one one two five nought two marks. ఓకేనా, జనరల్కి ఇక్కడ చూడండి ఇందులో M B B S five twenty five marks కదా ఇది. Okay, five twenty five marks ఇక్కడ twenty seven thousand three three two. But ఈఎస్ఐసిలో చూడండి, ఈఎస్ఐసిలో ఫైవ్ not two మార్క్స్కే వచ్చింది. Okay, fifty thousand one one two. ఖచ్చితంగా ఎవరైనా ఉన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. కొద్దిమంది తెలియక ఈఎస్ఐసి కోట సర్టిఫికేట్ తీసుకోక తర్వాత చాలా బాధపడ్డారు. Next E W S, E W S fifty six thousand four ninety one rank four ninety six marks. O B C fifty one thousand seven sixty seven rank five hundred marks. S C వచ్చేసి two lakhs thirty eight thousand eight twenty five rank three eighty six marks. S T వచ్చేసి six lakhs forty five thousand eight forty rank two thirty eight మార్క్స్కి వచ్చింది చూడండి ఈఎస్ఐసి కోటాల M B B S all India quota. So ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకుని my dear students and parents, అంటే ఎవరన్నా నెక్స్ట్ టైం ప్రిపేర్ అయ్యేవాళ్ళు. Next all India quota E S I C B D S stray round, B D S stray రౌండ్లో unreserved general fifty seven thousand four forty three four ninety five marks. E W S sixty nine thousand one ninety five rank four eighty six mark. O B C వచ్చేసి sixty six thousand seven thirty seven rank మార్కులు వచ్చేసి ఫోర్ ఎయిటీ ఎయిట్. ఎస్సీ వచ్చేసి two lakh seventy six thousand fifty nine rank three sixty eight marks. S T వచ్చేసి seven lakh sixty eight thousand six forty one rank two nought seven mark. ఇంత కట్ ఆఫ్స్ ఉన్నాయి. ఓకేనా my dear students, ఇలా ఉంది, ఒకసారి మీరు చూసుకోండి. ఎవరైనా లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఐడియా కోసమని చెప్తున్నాను ఇది. ఈ విధంగా big congratulations my dear students, ఎవరికైతే సీట్ వచ్చిందో. ఇప్పుడు కొద్దిమంది పేరెంట్స్కి కన్ఫ్యూజన్లు ఉన్నారు, సార్ మాకు స్ట్రే వేకెన్సీలో రాలేదు స్టేట్ కోటాలో, ఇప్పుడు ఆల్ ఇండియా కోటాలో అంటే స్ట్రే యాక్చువల్గా ఆల్ ఇండియా కోటాలో మోర్ మార్క్స్ ఉన్న వాళ్ళకి, స్పెషల్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకు రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఆల్ ఇండియా కోటాలో దూరం వస్తే మేము వెళ్ళాలా, ఓకే దూరం వచ్చింది మేము వెళ్ళాలా అని ఎవరైనా డైలమా ఉంటే మీరు ఇక్కడనే ఉండి ఆలోచించకండి, అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ గురించి క్లియర్గా తెలుసుకొని మీరు డిసిజన్ తీసుకోండి my dear students and parents. But sir నేను నెక్స్ట్ ఇయర్ ప్రిపేర్ అయ్యి బెస్ట్ కాలేజీలో సీట్ సంపాదించుకుంటా, ఆ ఎయిమ్స్లో తెచ్చుకుంటా అనే మీకు ఇప్పుడు ప్రజెంట్గా సీట్ ఉండి నెక్స్ట్ ఇయర్ బెస్ట్గా ప్రిపేర్ అయ్యి నేను ఎయిమ్స్ తెచ్చుకుంటా అని అనుకుంటే మాత్రం బాగా ఆలోచించండి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కూడా పేపర్ ఇలా ఇలానే ఉంటుంది, స్టాండర్డ్ ఏం తగ్గారని తగ్గారు తగ్గించారు. సో స్టాండర్డ్ అదే రకంగా మెయింటైన్ చేస్తారు. ఇంకా మీ హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ చూసుకోవాలి. నాకు తెలిసి నా స్టూడెంట్సే మంచి sharp brilliant students AIIMS target పెట్టుకుని లాంగ్ టర్మ్ తీసుకునే వాళ్ళు లాస్ట్ మూమెంట్లో హెల్త్ ఇష్యూస్ వచ్చేసి ఎగ్జామ్ సరిగ్గా రాయక మళ్ళీ ఇంకొక డ్రాప్ తీసుకుంటున్నారు. సో మెనీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్లో సక్సెస్ కావాలి అని అంటే అన్నీ అనుకూలించాలి, ఓకే ప్రెషర్ తట్టుకోవాలి, హెల్త్ సహకరించాలి, ఓకేనా. ఇవన్నీ మళ్ళీ పేపర్ స్టాండర్డ్కి ప్యానిక్ కాకుండా మీరు ఎగ్జామ్ని ప్రజెంటేషన్ ఇస్తే వస్తే సూపర్, మీ డిసిజన్ లాంగ్ టర్మ్ డిసిజన్ అనేది చాలా కరెక్ట్. కానీ ఇప్పుడు మీ చేతిలో ఒక సీట్ ఉందంటే మాత్రం నా సజెషన్ ఏంటి అంటే మీరు జాయిన్ అవ్వడమే better. M B B S first year next year ఈ టైం కల్లా మీరు పీజీ ప్రిపరేషన్లు ఉంటారు. నెక్స్ట్ ఇయర్ ఒకవేళ జాయిన్ అయితే మీరు ఏ కాలేజీలోనైనా ఉండండి, లీస్ట్ ప్రైవేటా టాపా పక్కన పెట్టండి, మీరు ఎంబీబీఎస్ కాలేజీలో ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి మీరు పీజీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉంటారు. అంతేగాని ఒకవేళ మీరు లాంగ్ టర్మ్ తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి కూడా మీరు ఈ కాలేజా ఆ కాలేజా ఈ కాలేజీలో ఎలా ఉంది, ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది. టైం చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా my dear students and parents. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకవేళ స్టూడెంట్ చాలా హార్డ్ వర్కర్, అన్ఫార్చునేట్లీ మార్కులు తక్కువ వచ్చి లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చింది లేదా నార్మల్ కాలేజ్ వచ్చింది, దూరం వచ్చింది అని అనుకుంటే మీరు జాయిన్ చేయడమే బెటర్ అనేది నా సజెషన్. మీరు వన్ ఇయర్ల తర్వాత ఈ పీజీ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోతుంది, అప్పటికి మీ ఐడియాలజీ మారుతుంది, అరే బెస్ట్ డిసిజన్ అని అనుకుంటారు ఖచ్చితంగా, నేను వన్ ఇయర్ వేస్ట్ చేయలేదని చెప్పేసి చాలా హ్యాపీగా పీజీ ప్రిపేర్ అవుతారు. నౌ ఏ డేస్ పీజీల పీజీ కంప్లీట్ చేస్తున్న డాక్టర్, ఎంబీబీఎస్ అనేది సర్టిఫికేట్ పర్పస్లోనే ఆలోచిస్తున్నారని గుర్తుపెట్టుకుని my dear students and parents. మీరు ఏ కాలేజీలో చదివినా బాగా హార్డ్ వర్క్ చేస్తే you will clear P G first year first అటెంప్టే, ఓకేనా. You will become a very good doctor also. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Big congratulations my dear future doctor. Thank you for watching.